ఓకే ఓకేనా? నెల్లూరు జిల్లాలో మొట్టమొదటిసారిగా టిడిపి మహిళా నేతలు వినూత్న నిరసన చేపట్టారు. వినూత్న నిరసన చేపట్టిన కార్యక్రమంలో భాగంగా ఈరోజు మాజీ మంత్రి నారాయణ కుమార్తె సింధూర కూడా ఈ ర్యాలీలో, మహిళా ర్యాలీలో కూడా పాల్గొన్నారు. ఎందుకు ఈ ర్యాలీ చేస్తున్నారు, ఎందుకు ఈ ర్యాలీ చేస్తున్నారు, ఏం జరుగుతుందో ఆ నారాయణ కుమార్తె సింధూర ఉన్నారు. సింధూరాన్ని కూడా అడిగి తెలుసుకున్నాం. మేడం, ఏంటి మేడం, ఏంటంటే ఎందుకు ఈ ర్యాలీ చేపట్టారు?
పాలనలో కరెంటు పట్టుకుంటే కాదు షాకు.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ సింధూర. నేను మాజీ మంత్రి నారాయణ గారి పాపను. ఈరోజు మీరు చూస్తూనే ఉన్నారు, ఒక వెయ్యి మంది వరకు ఆడవాళ్ళు కలిసి నెల్లూరులో మెయిన్ రోడ్స్ లో ఒక black saris and black dresses వేసుకొని నిరసన తెలుపుతూ, అంటే జగన్ గారి ప్రభుత్వం ఈ you know YSRCP ప్రభుత్వం టైంలో ఎలా అయితే అన్ని ధరలు పెరిగిపోయినాయో నిత్యావసర వస్తువులకు, అంటే అది పప్పులు కావచ్చు, ఉప్పులు కావచ్చు, లేకపోతే గ్యాస్ సిలిండర్లు కావచ్చు, వాటర్ కావచ్చు, లేకపోతే ఎలక్ట్రిసిటీ బిల్లు కావచ్చు, లేకపోతే బస్ బిల్లులు కావచ్చు, అలా చిన్న చిన్న నిత్యావసర బిల్లులన్నీ ఎలా అయితే పెరిగిపోయినాయో దానికి వెక్స్ అయిపోయి ఫెడప్ అయిపోయి వాళ్ళు ఇంకా వేరే వేరే విధంగా తెలపలేక ఇలా ఒక నల్ల డ్రెస్సుల్లో, నల్ల శారీస్, నల్ల డ్రెస్సుల్లో వాళ్ళు వీధులన్నీ తిరుగుతూ నిరసన తెలపాల్సి వస్తుంది.
వైసీపీ ప్రభుత్వంలో దాదాపు ఇప్పుడు ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో హామీ ఇచ్చిన అన్ని కూడా దాదాపు నైన్టీ ఎయిట్ పర్సెంట్ కూడా ప్రభుత్వ హామీలు నెరవేర్చాము. కరెంటు బిల్లులు కానీ గ్యాస్ బిల్లులు కూడా ఏ ఒకటి కూడా పెంచలేదు కూడా ప్రభుత్వం చెప్పారు. ఈ రోజు మనం చూస్తుంటే టిడిపి మహిళా నేతలు దాదాపు వేలాది మంది కూడా ఈ రోజు నిరసన కాదు దీని మీద.
సో వాళ్ళు చెప్తున్నారండి, కానీ మీకేంటో నిజం తెలుసు. ఈ ఐదేళ్లలో జస్ట్ బస్ ఛార్జీలు ఐదు సార్లు పెంచారు. అలాగే నేను ఇందాక చెప్పినట్టు నిత్యావసరం అన్ని పెంచారు. ఇప్పుడు ఇందాక మేడం ఇందాక గట్టి గట్టిగా మాట్లాడుతూ చెప్తున్నారు, ఎలక్ట్రిసిటీ అంటే అసలు ఇక్కడ వైర్లు పట్టుకుంటే షాక్ కొట్టట్లేదు, కానీ బిల్లు చూస్తే షాకులు వస్తున్నాయని. ఇలా ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు సఫర్ అవుతున్నారు. ఇంత వెయ్యి మంది ఆడవాళ్ళు నెల్లూరు అందులోనూ ఆ వీధుల్లో ఒక నల్ల డ్రెస్సులు వేసుకొని తిరగా తిరిగి వాళ్ళు నిరసన తెలపాల్సి వస్తుంటే అసలు ప్రభుత్వం ఎక్కడ వింటోందని అనుకుంటున్నారు? ఇది ఎంత కష్టం వాళ్ళకి నడవాలని, వాళ్ళకి ఇలా చెప్పాలి అంటే గట్టి గట్టిగా మాట్లాడి ఇలా వీధులు తిరుగుతూ మాట్లాడాలంటే ఆడవాళ్ళకి చాలా కష్టం. అట్లాంటి స్టేట్ మొత్తం ఈ రోజు అందరూ ఇలా నిరసన తెలపాల్సి వస్తుంది. అది చాలా దుఃఖమైన పరిస్థితి. I hope it gets corrected and I hope T D P మళ్ళీ మనకి ఒక మంచి మెజారిటీతో మళ్ళీ స్టేట్ గవర్నమెంట్ ఫామ్ చేసి ఇలాంటి తప్పులన్నీ రెక్టిఫై చేస్తూ మనకి ఆడవాళ్ళకు అలాగే ఫ్యామిలీస్ కి కావాల్సిన బేసిక్ కమ్యూనిటీస్ అన్ని ఒక రీజనబుల్ ప్రైస్ లో అండ్ మంచి క్వాలిటీలో అందజేస్తారని నాకు కాన్ఫిడెన్స్ ఉంది. ఆ కాన్ ఆ టీడీపీ వచ్చే లోపల వాళ్ళకి కనీసం ఏం తప్పులు చేశారో తెలియాలి కాబట్టి ఇలా అందరూ కలిసి ఈ రోజు ఇలా నిరసన తెలియజేయాల్సి వస్తుంది.
ఇక్కడ ఏదైతే మాజీ మంత్రి నారాయణ కుమార్ సింధూర కూడా కూడా చెప్తున్నారు, వైసీపీ ప్రభుత్వంలో గతంలో కూడా ఏదో ఒక రూపాయి కూడా ఈ రోజు చూస్తుంటే మహిళలు మహిళలు ఏదైతే ఉందో ఈ రోడ్ల మీద వైసీపీ ప్రభుత్వం చేసినట్టు దాదాపు ఐదారు సార్లు కరెంటు బిల్లు పెంచారు, గ్యాస్ బిల్లు పెంచారని కూడా చెప్తున్నారు. రాను టీడీపీ ప్రభుత్వం అధికారం రాగానే ఏదైతే ఉందో ఇవన్నీ ధరలు కూడా తగ్గించి మహిళలకు కానీ రాష్ట్రానికి కూడా సుస్థిర పాలన కూడా అందిస్తామని కూడా డాక్టర్ సింధూర గారు చెప్తున్నారు. NLR live news cameraman Roop Kumar తో NLR live news చిన్న నెల్లూరు.
చెత్త పన్ను వద్దు,
చెత్త ప్రభుత్వం వద్దు, చెత్త ప్రభుత్వం వద్దు.
చెత్త పన్ను వద్దు. జగన్ రెడ్డి పాలనలో ఇవి గ్యాస్ బండలు కావు.
మా పాలిట గుదిబండలు.
జగన్ రెడ్డి.